ఈరోజు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. Welcome to our channel. ఇది చూసారు కదా, ఫ్యాబ్రిక్ పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్. ఇది ఇది Blouse పీస్ మీద వేస్తున్నాను. ఇది ఎలా వేసాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా దీన్ని మంచిగా డెకరేషన్ కూడా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, ఇలా ప్లెయిన్గా వదిలేయకుండా. అలాగే నేను అది బ్యాక్ సైడ్ వేసాను, రెండు హ్యాండ్స్కి వేస్తాను. ఇంకా ఇది ఆల్రెడీ వేసేసాను ఒకటి, ఇంకా టూ హ్యాండ్స్కి వేయాలి. అది ఎలా వేయాలనేది చూపిస్తాను. అంతకంటే ముందు నేను వేసిన కొన్ని ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ sarees చూపిస్తాను. అన్నీ చూపించడం లేదు, కొన్నే చూపిస్తున్నాను. ఇది చూసారు కదా, ఇది ఒక పర్పుల్ కలర్ మీద ఇలా వేసామన్నమాట. ఇది చాలా ఇయర్స్, ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం వేసిన పెయింటింగ్ ఇదంతా. మొత్తం పళ్ళు దగ్గర అయితే ఫుల్ వచ్చింది. నేను మొత్తం ఓపెన్ చేసి చూపించడం లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఇప్పటికే ఈ వీడియో చాలా లెంతీగా ఉంది, పెద్దగా ఉంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నేను ఫాస్ట్గా చూపిస్తాను. ఈ ఇవి కానీ ఇంకా పెయింటింగ్ వేసింది కానీ. అలాగే ఇది నేవీ బ్లూ కలర్ శారీ, దీనికి ఈ విధంగా మల్టీ కలర్లో ఫ్లవర్స్ వేసి ఇలా వేశాను. ఇది మొత్తం ఆ కలర్లో ఉంది కాబట్టి లైట్ కలర్స్ వేసుకున్నాను. ఇది లైట్ ఎల్లో, క్రీమ్ కలర్, ఇంకా ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అలా వేసుకున్నాను. వాటి మధ్యలో కుందన్స్ చమ్కీలు అలా అతికించాను అనమాట. అలాగే బార్డర్ కూడా లేసు, సిల్వర్ కలర్ లేస్ వేసాను. మిషన్ మీద కుట్టుకున్నాను. ఇది ఇది ప్లెయిన్ శారీయే, జార్జెట్ శారీ, మంచిదే కానీ కలరు డార్క్ కలర్ ఉందనేసి నేను ఇలా వేసుకున్నాను. కొద్దిగా ఆ అలా ఉంటే బాగుండదు కదా, ఇలా పెయింటింగ్ వేసుకుంటే బాగుంటుందని అలా వేసుకున్నాను. లైట్ కలర్స్ ఎంచుకున్నాను అనమాట, అది డార్క్ కలర్ కాబట్టి. అలాగే ఇది ఒక లైట్ పీచ్ కలర్ ఇది. దీనికి కూడా ఆ మెరూన్ రెడ్ కలర్ లో ఒక ఫ్లవర్ లాగా వేసి లీవ్స్ రెండు వేసుకున్నా. సింపుల్ గా ఇలా బంచెస్ బంచెస్ గా మొత్తం శారీ అంతా వేసాను. ఈ విధంగా వేసుకున్నాను అనమాట. దీనికి చెమ్కీ లాంటివి ఏం అతికించలేదు, ప్లెయిన్ గానే అలా ఉంచేసాను. అలాగే ఇది ఒక ఎల్లో కలర్ శారీ మీద మ్యాంగో ఎల్లో కలర్ ఇది. దీని మీద స్క్రీన్ ప్రింటింగ్ వేశాను. అంటే హ్యాండ్ పెయింటింగ్ కాకుండా స్క్రీన్ తో పెయింటింగ్ వేశాను, ప్రింట్ వేశాను. దీని చుట్టూ కూడా చమ్కీలు కుందన్స్ అలా అతికించుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. కానీ ఇది తక్కువ రేటు శారీ కదా అనేసి నేను అలా ఉంచేసాను, కాస్ట్ తక్కువే కదా అని. కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే దాన్ని ఇంకా డెకరేషన్ మంచిగా చేసుకోవచ్చు. ఆ శారీ ఎల్లో కలర్ శారీ మీద ఆ కలర్ Blouse వేసుకుంటే చాలా బాగుంటుంది, బ్లూ కలర్. అలాగే ఇది ఒక Light colour, light green colour sari ఇది. ఇంకా దీని మీద ఇలా గోల్డ్ కలర్ స్క్రీన్ ప్రింటింగ్ వేసాను. దీని మీద కూడా ఇలా తబలా వీణ వచ్చే విధంగా వేసుకున్నాను. దీనికి కూడా ఇంకా చెమ్కీలు కుందన్స్ అవన్నీ అతికిస్తే డెకరేషన్ చేసుకో మంచిగా చేస్తే అలా చాలా బాగుంటుంది అనమాట. మంచిగా అవన్నీ అతికించేస్తే ఇంకా వెయ్యాలి దాని మీద, ఎందుకంటే అది మంచి శారీ. ఇది కలర్ కొంచెం డల్గా ఉంది, లైట్ కలర్ లో ఉంది. ఇక్కడ హోల్స్ ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి కదా రౌండ్ గా, అలాంటి వాటిలో చిన్న కుందన్స్ అలా చెమ్కీలు అలా అతికించేస్తాను. అప్పుడు చూడటానికి లుక్ బాగుంటుంది. ఇది ఒక లైట్ పర్పుల్ కలర్ శారీ మీద స్టెన్సిల్స్ దాన్ని పెట్టి దీన్ని ప్రింట్ వేసాను, బటర్ఫ్లై ప్రింట్స్ వేసాను. ఇది ఇది కూడా చాలా రోజుల క్రితంది, మా పిల్లలు చిన్నప్పుడుది. ఇవన్నీ పెయింటింగ్ వేసినాయి అనమాట. ఇది బ్లాక్ ప్రింట్ అనమాట. బ్లాక్స్ తో అంటే చెక్క వాటితో బ్లాక్ ఉంటాయి కదా, దాంతో వేసాను. ఇప్పుడు నేను మూడు రకాల పెయింటింగ్స్ చూపించాను. Hand painting, block block print, అలాగే స్క్రీన్ ప్రింట్, మూడు రకాలు చూపించాను. అలాగే నేను కట్టుకున్న శారీ మీద కూడా పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగే నేను వేసుకున్నాను. ఇది కూడా లైట్ కలర్ శారీ అనేసి ఇలా కొద్దిగా డార్క్ కలర్ వచ్చే విధంగా వేసుకున్నాను. డార్క్ బ్లూ ఇంకా రెడ్ పింక్ రెండు షేడ్ వచ్చే విధంగా ఇలా వేసుకున్నాను. లైట్ లైట్ డార్క్ కలర్స్ లో. ఇదే లైట్ కలర్ కాబట్టి శారీ కొద్దిగా మంచి కనిపించే విధంగా ఇలా వేసుకున్నాను. ఇంకా నేను బయట వాళ్ళకు కూడా చాలా వేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ కనిపించలేదు. అవి అడవుడిగా నాలుగైదు sarees తీసుకొచ్చి చూపిస్తున్నాను, ఎందుకంటే మొత్తం చూపించాలంటే వీడియో లెంతీగా అయిపోతుంది. ఇప్పుడు ఇది పెయింటింగ్ ఎలా వేసుకోవాలని చూపిస్తాను. ఇది చూసారు కదా, ఫ్రేమ్ తీసుకోవాలి. ఇది చాలా మందికి ఎలా పెట్టుకోవాలో తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా ప్లెయిన్గా ఉండదు, కింద పెట్టుకోవాలి. ఈ ఫ్రేమ్ పైన స్క్రూ ఉంది కదా, అది పైకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. చాలా మందికి తెలుసు, ఎలాగ పెడుతున్నాను కదా అనేది చూపిస్తున్నాను. ఇలా పైన మనం టైట్ చేసుకుని ఇలా చుట్టూ మొత్తం లాక్కోవాలి క్లాత్ని, మంచిగా లాగేసుకుని స్క్రూతో మంచిగా టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేసుకుంటే మనకి పెయింటింగ్ వేసుకునేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఫ్రీ హ్యాండ్తోనే లోటస్ డిజైన్ వేస్తున్నాను. లోటస్ ఫ్లవర్స్ లాగా, కమలం పువ్వు లాగా వేస్తున్నాను. ఇది మొత్తం ఇలా ఫ్రీ హ్యాండ్తోనే వేసాను, ఏ విధమైన ప్రింట్ వేయలేదు. నేను అక్కడ వీడియో క్లిప్ మిస్ అయ్యింది, మొత్తం వేసేసాను.
ఇలా ఏ విధమైన నేను కార్బన్ పేపర్ కానీ అలాంటివి ఏమి వేయకుండా డైరెక్ట్ గానే హ్యాండ్తోనే వేసేస్తున్నాను పెన్సిల్తో. అప్పటికప్పుడు ఇలా వేస్తే బాగుంటుంది అనేసి వేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఫ్లవర్ ఇంకా ఆకులు వచ్చే విధంగా చిన్న బర్డ్స్, చిన్న మొగ్గలు వస్తాయి కదా ఆ ఫ్లవర్కి చిన్న లోటస్ బర్డ్స్ వచ్చే విధంగా అలానే వేసుకుంటున్నాను అనమాట. ఇది హ్యాండ్కి ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ నెక్కి బ్యాక్ సైడ్ కూడా ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు బడ్డ వేస్తున్నాను అనమాట. చిన్న చిన్న మొగ్గ వచ్చే విధంగా వేసుకుంటున్నాను. ఇలా Blouse Blouse పీస్ మీద పెయింటింగ్లు అలా వేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఇస్తాను నేను Blouse పీసెస్. దేనికైనా మన మామూలు ఏ శారీకైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు. పెయింటింగ్ శారీ కానీ Blouse కానీ ఒకటన్నా ఉండాలని ఎవరికైనా ఉంటుంది. అలా ఎవరికైనా కావాలంటే నేను ఇస్తాను అనమాట. అన్నిటి మీద పెయింటింగ్ స్క్రీన్ ప్రింట్ అలా వేస్తాను. అలాగే ఈ ఫ్లవర్ వేయడానికి ఏమేమి కలర్స్ చూపిస్తున్నాను. Green colour first, red, white చూపించాను. ఇలాంటి త్రీ డి అవుట్లైనర్ గ్రీన్ ఇంకా గోల్డ్ కలర్ రెండు తీసుకున్నాను. ఇలాంటి బ్రషెస్ కావాలి అంటే అన్ని బ్రష్లు అవసరం లేదు, ఒకటి రెండు యూజ్ అవుతాయి. అలాగే మనం గీసుకోవడానికి ఫ్లవర్ వేసుకోవడానికి పెన్సిల్ ఒకటి. ఇప్పుడు పెయింటింగ్ తీసుకుని ముందుగా మనం బ్రష్ తడుపుకోవాలన్నమాట. వాటర్ మామూలు నార్మల్ వాటరే తడుపుకుని కాటన్ క్లాత్ పక్కన పెట్టుకోవాలి, చిన్న ముక్క చిన్న పీస్ లాంటిది. దానికి అద్దేసుకోవాలి ఆ వాటర్ అంతా. అందుకనే ఇప్పుడు మనం ఫ్లవర్ వేసుకున్నా కదా పెన్సిల్తో, దానిపైన వేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ రెడ్ వేయొద్దు, వైట్ కలర్ వేయాలి. బేస్ వైట్ కలర్ వేయాలి. ఎందుకంటే ఏ బ్లౌ ఏ Blouse క్లాత్ మీద అయినా సరే, Blouse పీస్ అయినా శారీ అయినా వైట్ దాని మీద కాకుండా మిగతా ఏ కలర్ అయినా వైట్ బేస్ వేసుకోవాలి. నేను ఫస్ట్ రెడ్ వేసేసాను, అయినా పర్లేదు, దీన్ని కవర్ చేసుకోవచ్చు. పెయింటింగ్ మనం కొద్దిగా తప్పు ఒప్పులు చేసినా సరే మనం పెయింటింగ్ మాత్రం మంచిగా కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడ్ ఫస్ట్ వేసిన అవుట్లైన్, మనం ఈ వైట్ వేసినాక మొత్తం దీన్ని ఇలా వేస్తే షేడ్ వచ్చినట్టుగా ఉంటుంది అనమాట, టూ కలర్స్ వచ్చినట్టు. ఇప్పుడు మొత్తం బేస్ అంతా ఇలా వైట్ కలర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు వాటర్ కొద్దిగా వాటర్ తీసుకుని దీన్ని ఇలా చేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈజీగా మూవ్ అవుతుంది బ్రష్. పెయింటింగ్ కొద్దిగా తిక్కగా ఉంటది కాబట్టి కొద్దిగా వాటర్ వద్దుకుంటే ఫ్రీగా మూవ్ అవుతుంది బ్రష్. ఇలా వేసి మొత్తం ఇలా వేసుకోవడమే. మనకు వైట్ శారీ కానీ Blouse వేరే క్లాత్ దేని మీద అయినా వైట్ మీద వేసుకున్నప్పుడు డైరెక్ట్ ఫస్ట్ వైట్ వేయొద్దు. ఏ కలర్ వేయాలనుకుంటున్నాం అది డైరెక్ట్ వేసేయచ్చు కలరు. మనం ఇంకా ఎల్లో, రెడ్, పింక్, ఆరెంజ్ ఏదైనా సరే బ్లాక్ కానీ అలా వేసుకునేటప్పుడు దాని క్లాత్ మీద వేసుకునేటప్పుడు ఫస్ట్ వైట్ కలర్ ఇలా వేసేసుకోవాలి. దానిపైన మనం ఏదనుకుంటున్నామో ఆ కలరు వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్లవర్ అంతా వైట్ కలర్లో వేసుకుంటున్నాను. వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చేయించండి. ఎందుకంటే పెయింటింగ్ చాలా ఈజీగా వేసుకోవచ్చు, ఎవరొకరికి యూజ్ అవుతుంది. ఇంటి మనకు పని అయిపోయిన తర్వాత లేడీస్ ఖాళీగా కూర్చునే కంటే ఇలాంటి రెండు బ్రష్లు ఇంకా రెండు పెయింటింగ్ బాటిల్స్ తెచ్చుకుని మనకి ఎప్పటి నుంచో ఓల్డ్ sarees ఉంటాయి కదా, Blouse పీసెస్ కానీ Blouse ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజులు కానీ వాటి మీద హ్యాండ్స్ నెక్ దగ్గర ఇలా వేసుకోవచ్చు ఖాళీగా ఉన్నప్పుడు. అందుకని ఎవరొకరికి యూజ్ అవుతుందని షేర్ చేయండి ఈ వీడియో. ఇలా మొత్తం వైట్ కలర్లో వేసేసుకోవాలి. చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు. పిల్లలు హాలిడేస్ అప్పుడు అలా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఇలా మనం వేసి ఒకటి వేసి చూపిస్తే పిల్లలే వేస్తారనమాట. నేను చిన్నప్పటి నుంచి మా నేను వేసేటప్పుడు మా పాపకు చూపించేదాన్ని. ఇంకా ఆమె ఫస్ట్ నేను ఒకటి వేస్తే తర్వాత ఆమె వేసేసేది అనమాట. అలా పిల్లలు కూడా ఈజీగా వేస్తారు. ఇప్పుడు ఇది మొత్తం ఇలా వేసేసాను కదా, రెడ్ కలర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ మనం బ్రష్ కడగాల్సిన అవసరం లేదు, వైట్ కలర్ది డైరెక్ట్గా రెడ్ కలర్లో తీసి కొద్దిగా వాటర్లో ఉంచుకుని ఇలా రెడ్ కలర్ తీసుకుని ఇలా కవర్ చేసేయటం అనమాట. చూడండి, ఇప్పుడు ఫస్ట్ రెడ్ కలర్ వేసినా నేను తర్వాత వైట్ కలర్ వేసినా ఎట్లా మంచి కవర్ అయిపోయింది. పెయింటింగ్లో ఇది ఇలా చేసుకోవచ్చు అనమాట ఈజీగా. మనం ఒకసారి ఏదన్నా రాంగ్ చేసినా సరే ఇలా మనం పెయింటింగ్తో ఇలా కవర్ చేసుకోవచ్చు వేరే కలర్తో.
ఇప్పుడు కొద్దిగా వైట్ కొద్దిగా రెడ్ అలా కనిపించే విధంగా వేసుకోవాలి. ఫుల్ మొత్తం రెడ్ కలర్ నింపేయొద్దు, కొద్దిగా వైట్ కలర్ కనిపించేటట్టు కూడా ఉంచుకోవాలి. ఇలా షేడ్ ఇచ్చినట్టుగా ఇవ్వాలి. ఫుల్ మొత్తం ఇలా రుద్దేసేయకుండా షేడ్ ఇవ్వాలన్నమాట. అప్పుడు వైట్ రెడ్ ఇంకా కొద్దిగా పింకిష్ గా అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది వైట్ కలర్ ఆరకముందే మనం ఈ రెడ్ కలర్ వేసుకోవాలి, ఎందుకంటే తడిగా ఉన్నప్పుడే బ్రష్ ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. మంచిగా ఉంటుంది చూడటానికి. వైట్ కలర్ మనం వేయగానే వెంటనే రెడ్ కలర్ మనం ఏదనుకుంటున్నాం ఆ కలర్ వేసేయాలి. రెడ్ కలర్ అది గట్టిగా అయిపోయిన తర్వాత ఆరిపోయిన తర్వాత వేస్తే అంత మంచిగా అనిపించదు. ఈ వైట్ రెడ్ మిక్స్ అయ్యి మంచి షేడ్ వస్తుంది అనమాట. ఇలా మొత్తం వేసేసుకోవడమే. ఇలా వైట్ రెడ్ ఇలా మంచిగా కనిపించే విధంగా వేసుకుంటే మధ్య మధ్యలో పింక్ కలర్లో రెడ్ వైట్ అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడడానికి లుక్ బాగుంటుంది. మనకి వీడియోలో చూసేదానికంటే డైరెక్ట్ గా చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వైట్ కలర్ తీసుకున్నాను. ఆకులు లీవ్స్ ఉంటాయి కదా, వాటికి వేయడానికి లీవ్స్ అసలు వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గ్రీన్ కలర్ వేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వైట్ కలర్ వేస్తున్నాను. ఇలా బేస్ వైట్ కలర్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా గ్రీన్ వేస్తే ఇంకా మంచి డార్క్ కలర్ లో కనిపిస్తుంది. నేను వేసేది ప్యారెట్ గ్రీన్ అన్నమాట. దానికైతే వైట్ బేస్ వేయాల్సిన అవసరం లేదు. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అయితే మాత్రం వేసుకోవచ్చు. ఇలా ఆరకముందే వైట్ కలర్ ఆరకముందే వేసేస్తున్నాను. కొద్దిగా వైట్ గా ఇంకా గ్రీన్ కలర్ లో షేడ్ గా ఉంటుంది, షేడ్ వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. ఇలా లీవ్స్ కి ఇలా వచ్చినట్టుగా వేసుకోవాలి కొంచెం. ఇంకా దాని కాడలు కూడా గ్రీన్ కలర్ లో వేసుకోవాలి.
ఇదంతా ఫ్రీ హ్యాండ్ పెయింటింగే. మనం ఎక్కడ మామూలుగా కార్బన్ పేపర్ కానీ లేదా ఏదన్నా ప్రింట్ వేయడం కానీ అలాంటివి ఏం లేకుండా డైరెక్ట్గా ఫ్రీ హ్యాండ్తో ఇలా వేసేస్తున్నాను అనమాట. ఇంకా కొద్దిగా కార్బన్ పేపర్ పెట్టి ఇంకా ఏదైనా ప్రింట్ వేసుకుని చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. అయినా పెయింటింగ్ అనేది మనం ఫ్రీ హ్యాండ్తో వేసినా ఎలా వేసినా సరే చాలా బాగుంటుంది. పెయింటింగ్ కూడా చాలా మంది ఇష్టపడతారు ఇలాంటి హ్యాండ్ పెయింటింగ్స్. నాకు కూడా చాలా ఇష్టం. నా sarees మీద కూడా వేసుకున్నాను, చూపించాను కదా ఫస్ట్లో. అందువల్ల నేను ఇలా ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా వేసుకుంటూ ఉంటాను అనమాట. కొన్ని Blouse పీసెస్ ఉన్నాయి ఇలాంటి ఆఫ్ ఆఫ్ పట్టు ఉంటాయి కదా, పాటూరు పట్టు అలా అంటారు. షైనింగ్ ఉంటుంది అన్నమాట ఈ Blouse పీస్. దీనికి లైనింగ్ వేసి కుట్టించుకోవాలి. దాని మీద నేను కొన్ని వాటికి పెయింటింగ్ వేస్తున్నాను. ఎవరికన్నా కావాలంటే ఇస్తాను నేను. నేను మొత్తం వేసిన తర్వాత ఒక వీడియో పెడతాను. అన్ని Blouse పీసెస్కి వేసిన తర్వాత ఒక వీడియో పెడతాను. ఎవరైనా కావాలనుకున్నప్పుడు అప్పుడు అడగొచ్చు. ఇప్పుడు నేను పెయింటింగ్ ఎలా వేసాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. అప్పుడు నేను ఫోన్ నెంబర్ అది పెడతాను ఒక వీడియో చేసి, అప్పుడు ఎవరైనా కావాలంటే అడగొచ్చు. ఇలా ఈజీగా మనకి ఎలా అంటే అలా వేసుకోవచ్చు ఈజీగా. చూసారు కదా, వైట్ కలర్ ఇంకా రెడ్, కొద్దిగా పింకిష్ గా ఉంటుంది చూడడానికి. వైట్ కలర్, రెడ్, ఈ మూడు కలర్లు ఎలా ఎంత బాగుందో లోటస్. ఇప్పుడు లోటస్ డిజైన్ బాగా ట్రెండ్ ఉంది కాబట్టి ఎక్కడైనా సరే ఈ లోటస్ డిజైన్ కనిపిస్తుంది అనమాట, sarees మీద కానీ బ్లౌజెస్ మీద కానీ. అందువల్ల ఫస్ట్ దీన్ని వేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వేసే వాటికి కొన్ని కొన్ని మారుస్తూ ఉంటాను అనమాట ప్రింటింగ్. ఇప్పుడు ఒక హ్యాండ్కి వేసే కదా, రెండో హ్యాండ్ కూడా వేస్తాను తర్వాత. ఇప్పుడు ఆల్రెడీ వేసిన దాని మీద త్రీ డి అవుట్లైనర్తో మనం మంచిగా ఇలా చుట్టూ అవుట్లైనర్ వేసుకుంటే లుక్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇది చూసారు కదా, gold colour three D outliner తీసుకున్నాను. మల్టీ కలర్లో ఉంటే, గ్రీన్ కలర్ ఉంటే మన ఇష్టం అనమాట. ఇప్పుడు నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను. దీనికి అవుట్లైనర్ వేసుకుంటాను. ఇలా అయినా వదిలేసేయచ్చు, ఇలా అయినా బాగానే ఉంటుంది. ఇంకొద్దిగా లుక్ బాగుండాలనుకుంటే కొంచెం గ్రాండ్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పెన్సిల్తో ఎలా అయితే ఫస్ట్ గీసుకున్నామో ఆ విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా దాని చుట్టూ అలా వేసుకుంటే ఆరిన తర్వాత బాగుంటుంది అనమాట చూడడానికి.
వీడియో చాలా పెద్దగా ఉందనేసి నేను ఫాస్ట్గా పెట్టాను అనమాట వీడియోని, లేకపోతే ముప్పై నిమిషాల పైనే దాటిపోతుంది వీడియో, అందువల్ల ఫాస్ట్ పెట్టామన్నమాట. అంటే కొద్దిగా షేక్ అయినట్టుగా అలా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా లోటస్ మొత్తం వేసుకున్నాను, బడ్డుకి వేసుకున్నాను. రెడ్ కలర్ ఉన్న దానికి మొత్తం ఇలా గోల్డ్ కలర్ వేసుకున్నాను. గ్రీన్ కలర్ ఆకులకు మాత్రం గ్రీన్ కలర్ లో వేసుకుంటాను. గ్రీన్ కలర్ అవుట్ లైనర్ ఉంటుంది, అందులో వేసుకున్నాను. ఇప్పుడు వీటికి మధ్యలో ఇలా వేసుకున్నాను. వాటికి కుందన్స్ అలా అతికించుకుంటున్నాం లాస్ట్ లో. ఇప్పుడు లీవ్స్ ఆకులకు కూడా గ్రీన్ కలర్ది వేస్తున్నాను అవుట్ లైనర్. డైరెక్ట్ గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు, ఒక్క కలర్ అయినా. ఇంకా గ్రీన్ కి గ్రీన్, ఇంకా ఫ్లవర్ కి గోల్డ్ కలర్ అలా వేస్తే బాగుంటది అనేసి నేను దీనికి మాత్రం గ్రీన్ కలర్ వేస్తున్నాను. మన ఇష్టం అనమాట. ఇది ఎక్కడంటే ఎక్కడ వేయాలనుకుంటే అక్కడ వేసుకోవచ్చు. అంటే ఆకులకి ఇంకా కాడల దానికి అలా ఉన్న వాటికి దేనికైనా వేసుకోవచ్చు. ఇలా మధ్యలో కొద్దిగా ఇలా ఇలా ఇచ్చామంటే లుక్ బాగుంటుంది అనమాట ఆకులకి. లోటస్ లీవ్స్ ఇలాగే ఉంటాయి కదా కొద్దిగా. ఇలా మనం ప్లెయిన్ sarees కి హ్యాండ్ పెయింటింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఆరిన తర్వాత చాలా బాగుంటుంది. లాస్ట్ లో చూపిస్తాను నేను ఆరిన తర్వాత. ఇప్పుడు ఇది తడిగానే ఉంది కాబట్టి అలా ఉంటుంది. ఇలా నేను ఇది గమ్ తీసుకున్నాను, వేరేదనమాట. గమ్ బాటిల్ తీసుకుని చిన్నగా మనం ఎక్కడైతే కుందని సతికించుకోవాలో అక్కడ గమ్ పెట్టుకుంటున్నాను. ఇది రెడ్ కలర్ చిన్న కుందన్స్ తీసుకున్నాను. ఇలా ఫ్లవర్ మధ్యలో అక్కడక్కడ ఇలా అతికించుకుంటే చూడటానికి బాగుంటది అనమాట. అంటే ప్లెయిన్ గా వదిలేసే కంటే అలా అతికించుకుంటే బాగుంటది. ఇప్పుడు నేను పెట్టేది గమ్ ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. ఈ ఫ్లవర్ అంతా రెడ్ కలర్ చిన్న కుందన్స్ అతికించుకుంటున్నాను. ఇప్పుడు నేను త్రీ డీ అవుట్లైనర్ వేసా కదా, గోల్డ్ కలరు ఇంకా గ్రీన్ కలరు, అలాగే చిన్న చిన్న కర్దానా వర్క్ లాగా చిన్న పూసలు లాంటివి చుట్టూ కుడుతున్నారు. అలా కుట్టేసి ఇలా లోటస్ ఫ్లవర్ వేసి చుట్టూ కుట్టేసి ఇక్కడ అక్కడక్కడ ఇలా కుందన్స్ చెంకీలు అలా అతికిస్తున్నారు. కానీ అవి అయితే చాలా వేలల్లో ఉంటున్నాయి అనమాట. త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా Blouse పీస్.
బయట అలా అమ్ముతున్నారు పెయింటింగ్ కానీ అలా వేసి లోటస్ ఫ్లవర్స్ మీద అలా వర్క్ చేసి, అంటే అది హ్యాండ్ తో వర్క్ చేయాలి కాబట్టి చిన్న చిన్న పూసలు కద్దాన వర్క్ ఆ సూది దారంతో కుట్టాలన్నమాట. ఒక్కొక్క పూస చుట్టూ కుట్టాలి. దీనికి అవుట్ లైనర్ లాగా నేను ఇప్పుడు త్రీ డి అవుట్ లైనర్ ఎలా ఇచ్చానో అట్టా పూసలతో కుడతారనమాట. లీవ్స్ కి ఇంకా ఫ్లవర్ కి మొత్తానికి ఇలా ఇప్పుడు నేను అతికించే విధంగా అక్కడక్కడ ఇలా కుందన్స్ ఇంకా చిన్న చిన్న చెమ్కీలు అలాంటివన్నీ అతికిస్తారు. అంటే వీటికి హోల్స్ ఉన్న ఉండవు అనమాట, ఇలా అతికించేయడమే. కానీ గ్లూకి బాగానే ఉంటాయి, ఉతికినా అలా ఏమి పాడవు పోవు. ఈ పెయింటింగ్ కూడా పోదనమాట. అంటే మనం వాషింగ్ మిషన్ లో కానీ ఇంకా చేత్తో గట్టిగా నలిపేయటం కానీ అలా చేయం కదా, వర్క్ వచ్చినాయి కానీ ఇలా పెయింటింగ్ కానీ చాలా జాగ్రత్తగా నీళ్ళలో పిండేసుకుంటాం కాబట్టి అవి పోవన్నమాట. ఎన్ని వేల రూపాయల పట్టు చీర అయినప్పటికీ సర్ఫ్లో వేసి గట్టిగా నలిపేస్తే పాడైపోతుంది. మనం ఎలా జాగ్రత్తగా పట్టు శారీస్ని ఎలా అంత జాగ్రత్తగా పిండుకుంటామో ఇలాంటి వర్క్ కానీ పెయింటింగ్ కానీ అలాంటివి వేసి అంతే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. కొన్ని కలర్స్ సర్ఫ్కి అలాంటి వాటికి కూడా పోతాయి అన్నమాట. అందుకనే కొద్దిగా మనకి కుంకుడుగాయ రసం కానీ అలాంటి అలా కాకపోయినా కొద్దిగా మీరా షాంపూ కానీ అలాంటి షాంపూ నీళ్ళలో పిండేసుకుంటే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట, కలర్స్ పోకుండా ఉంటాయి. ఇలా చూసారు కదా, ఇది మొత్తం ఈ విధంగా అతికించేసాను. పెయింటింగ్ వేసిన తర్వాత ఇలా అతికించాను. ఆరిన తర్వాత మంచిగా మంచి కలర్ లో షైనింగ్ గా చాలా బాగుంటది అనమాట. ఇప్పుడంతా తడిగా ఉంది కదా, వైట్ కలర్ లో కనిపిస్తుంది ఇదంతా. కొద్దిగా ఆరిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇది బ్యాక్ సైడ్ ఒకటి వేసుకున్నాను, టూ హ్యాండ్స్ కి పైన ఇలా వేసుకున్నాను అనమాట. ఇలా టూ హ్యాండ్స్ కి వేసుకున్నాను, ఒకటి బ్యాక్ కి ఒకటి వేసుకున్నాను. ఇది ఆరిన తర్వాత చూడండి దగ్గరికి, చూడండి దగ్గరికి ఎంత బాగుందో. ఆరిన తర్వాత మంచి షైనింగ్ ఉంటుంది అనమాట, మొత్తం చూడటానికి లుక్ బాగుంటుంది.
ఇది మంచి mango yellow colour blouse piece. దీని మీద ఇలా రెడ్ కలర్ తీసుకున్నాను కానీ పెయింటింగ్ దానికి పింక్, లైట్ పింక్, రెడ్ అలా వచ్చే విధంగా వేసుకున్నాను. ఎందుకంటే వైట్ కలిపాను కదా, అలా వస్తుంది అనమాట షేడ్ వచ్చినట్టుగా చాలా బాగుంటుంది లుక్. ఇది బ్యాక్ సైడ్ది చూడండి, దగ్గరకి ఇంత ఇలా ఉంటుంది అనమాట. ఈ రెడ్ కుందన్స్ అతికించాను ఫ్లవర్కి, ఇంకా బడ్స్, అలాగే లీవ్స్కి ఇలా ఆకులకి ఇలా గ్రీన్ కలరే అతికించాను అనమాట ఆకులకి. అవుట్ లైనర్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చాను. ఇంకా కుందన్స్, చిన్న కుందన్స్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చుకున్నాను. ఈ విధంగా Blouse పీస్ మీద నేను పెయింటింగ్ వేసుకున్నాను. చూసారు కదా లుక్ ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.